విశాఖలో ఓ ప్రియురాలి కోసం పంతొమ్మిది లక్షల మేర ఆస్తి నష్టానికి దారితీసింది. ప్రియుడు తనతో సన్నిహితంగా మెలగడం లేదనే కోపంతో అతని ఖరీదైన బైక్కు నిప్పుపెట్టింది. దీంతో పక్కనున్న పద్దెనిమిది వాహనాలు కాలిపోగా మంటలు పరిసర ప్రాంతాలకు వ్యాపించాయి. మూడు రోజుల క్రితం ఈ ఘటన జరగ్గా స్థానికంగా ఉన్న సీసీటీవీ దృశ్యాల ఆధారంగా నిందితురాలిని గుర్తించారు. జీవీఎంసీలో విధులను నిర్వర్తిస్తున్న ఓ వ్యక్తికి బర్మా క్యాంపు ప్రాంతానికి చెందిన మహిళతో వివాహేతర బంధం ఉందని పోలీసులు చెబుతున్నారు. అతను తనను పట్టించుకోకపోవడంతోనే ఆ మహిళ వాహనాలకు నిప్పంటించినట్లు నిర్ధారించి కోర్టులో ప్రవేశపెట్టగా న్యాయస్థానం రిమాండ్ విధించింది.
పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నట్లు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది సీసీటీవీలో. అందువల్ల అది చూడగానే సేమ్ ఆమె వెంటనే కన్ఫెస్ చేసింది నేరము. ఈ భరత్ అనేవాడు తనని సరిగ్గా పట్టించుకోవట్లేదని, నన్ను తనకు అన్యాయం చేశాడని, అతను ఈ మధ్య కొత్త కొత్తగా ఒక బైక్ కొన్నాడని తెలిసి ఆ బైక్ని కాల్చి నష్టపరిచి అతనికి నష్టం కలిగిద్దామనే దురుద్దేశంతో ఆమె అగ్గిపుల్లతో ఆ బైక్ మీద ఉన్నటువంటి కవర్ మీద నిప్పంటించింది. బైక్ కాలిన వెంటనే మిగతా బైక్లు కూడా నిప్పంటుకొని కాలిపోయి కిందని రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. ఆ ఫ్లాట్స్లో కూడా మంటలు వెళ్ళి అక్కడ కూడా ఆ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కాలిపోయినాయి. పై ఫ్లోర్ కూడా మంటలు వ్యాపించి అక్కడ కూడా కొంత హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ డ్యామేజ్ జరిగాయి. పద్దెనిమిది వాహనాలు కాలిపోయినాయి. ఆ ఇళ్లలో ఉన్న వస్తువులు కూడా కాలిపోయాయి. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా పంతొమ్మిది లక్షలు డ్యామేజ్ అని చెప్పి ఇచ్చారు. ఆవిడని కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయగా ఆవిడకి రిమాండ్ కూడా పదకొండో తేదీ వరకు రిమాండ్ కూడా ఆవిడకి ఇవ్వడం జరిగిందండి.